సార్, హిమాయత్ సాగర్కి సంబంధించినటువంటి మీ గెస్ట్ హౌస్ మీద తరచూ ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు ప్ర ప్రస్తుతం HYDRA అనేది సంచలనంగా మారింది. సో అసలు ఆ గెస్ట్ హౌస్కి సంబంధించినటువంటి నిబంధనల మేరకే మీరు నిర్మించారా? అసలు ఏంటి సార్ ఆ విషయం?
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో అయితే HYDRA కార్యక్రమం తీసుకొని మన చెరువులు కాపాడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి చాలా సంతోషం, అందరూ కూడా దాన్ని హర్షిస్తున్నారు. అయితే నాది కూడా కొత్వాలగూడలో పట్టా ల్యాండ్. అది మేము రెండు తొంభై తొమ్మిదిలో తీసుకున్నాము, నా కొడుకు పేరు మీద ఉంది. అది రెండు వేల ఐదులో పర్మిషన్ తీసుకొని కట్టినాము. అయితే అందరు ఏమనుకుంటారంటే ఆ చెరువు దగ్గర ఉంది కాబట్టి అది తప్పుగా కట్టినేమో అనుకుంటున్నారు. అయితే ఇంతకుముందు గతంలో పదేళ్ల కింద కూడా నాకు ఆరోపణలు వస్తే అప్పుడు కలెక్టర్ గారితో కూడా మాట్లాడేసి సర్వే చేయించుకొని అక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా పిలిచి రూల్ ప్రకారంగానే నేను అక్కడ ఆ భవనం కట్టుకోవడం జరిగింది. అయినా మేము రైతులం కాబట్టి అక్కడ మామిడి తోట ఉన్నది, అక్కడ వరేస్తాము, అక్కడ మా ఆవులను పెంచుతాము, మేము కూరగాయలు కూడా అక్కడి నుంచే మా ఇంటికి వస్తాయి, మేము అక్కడ పంటలు కూడా పండిస్తున్నాము. కానీ అక్కడ ఏదైతే చెరువులకు వాటర్లో ఉన్నది అది ఏదో చెప్తున్నారో అది తప్పది. మేము రూల్ ప్రకారమే కట్టుకున్నాము. మరి దాన్ని నిజంగా కూడా అది మాకు నోటీస్ ఇచ్చి తప్ప అంటే నేనే దాన్ని కూల్చేస్తాను. కానీ నాకు తెలిసినంత వరకు అట్లా లేదు, అది రూల్ ప్రకారమే కట్టుకున్నాము ఉన్నది.
సార్, ఎన్ని ఎకరాలు కట్టారు? ఆ భూమి పట్టా ల్యాండ్గా చెప్తున్నారు, అది ఎప్పటి నుంచి మీకు సంక్రమించింది?
అది మాకు ఇరవై తొంభై తొమ్మిది మాకు పట్టా అయిపోయింది. అది పట్టా ల్యాండ్. అది ఎప్పుడే కానీ పొలిటికల్గా ఉన్నోళ్ళు నా నేనే కాదు ఎవరైనా కానీ పట్టా ల్యాండ్ అవన్నీ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఎవరు తీసుకోరండి. ఉత్తగా పుకార్లు లేపుతుంటారు. గవర్నమెంట్ ల్యాండ్ ఎప్పటికైనా వందేళ్ళైనా రెండు వందలైనా గవర్నమెంట్ గవర్నమెంట్కే ఉంటుంది. అది తెలిసినోడు ఎవరు గవర్నమెంట్ ల్యాండ్లలో పోరు. ఎవరైనా చెప్తుంటారు వినాలే కానీ గవర్నమెంట్ ల్యాండ్ తెలిసినోడు గవర్నమెంట్ ల్యాండ్లో పోతే ఎప్పటికైనా గవర్నమెంట్ తీసుకోనికే ఆ అధికారం ఉంటుంది. కాబట్టి అది పట్టా ల్యాండ్ మేము ఎంక్వైరీ చేసే పట్టా ల్యాండ్ తీసుకున్నాము. మన ధరణిలో కూడా ఉన్నది. మేము రైతు అక్కడ అక్కడ ఉన్నటువంటి ఇంకా నాతో పాటు చాలామంది కూడా అక్కడ లక్ష్మీనారాయణ కానీ అక్కడ రామరెడ్డి కానీ పట్ట ల్యాండ్ తీసుకొని మేము అక్కడ తోట వేసుకోవడం జరిగింది. పంటలు కూడా పండిస్తున్నాం అక్కడ.
సో ఎన్ని ఎకరాలు అంటే పద్నాలుగు ఎకరాల గుంటలు అని చెప్తున్నారు. అది ఎందులో భవనం ఎంత విస్తీర్ణంలో నిర్మించారు? దాని విస్తీర్ణంలో ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా లేక బఫర్ జోన్లో ఉందా? అది
అయితే అది మొత్తం నాకున్నది పద్నాలుగు ఎకరాల పద్నాలుగు గుంటలు, ఇంత తక్కువ ఒక పదిహేను ఎకరాల ల్యాండ్ ఉన్నది అక్కడ. అక్కడ రూల్ ప్రకారంగానే ఆ రోజు ఇరిగేషన్కి సంబంధించినటువంటి ఈలను కూడా పిలిపించుకున్నాం. ఎందుకంటే ఓసారి పదేళ్ళ కింద నా ఆరోపణ వచ్చింది నా మీద, అందుకే నేను చేసిన. మంత్రి కాకముందే ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చినప్పుడు నేను దాన్ని అందరిని కూడా పిలిపించుకొని మాట్లాడుకొని కరెక్ట్గా నేను ఆ కరెక్ట్గానే అక్కడ కట్టడం జరిగింది. రూల్కి వ్యతిరేకంగా లేదు. ఒకవేళ రూల్కి వ్యతిరేకంగా ఉందంటే నేను నాకు నోటీస్ ఇస్తే నేనే కూల్చేస్తుంది, దాన్ని కూల్చే అవసరం కూడా లేదు, నాది నేనే కూల్చేసుకుంటుంది.
HYDRA మీకు ఏమన్నా నోటీసులు ఇచ్చిందా? అంటే HYDRA చాలా వరకు బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో ఉన్న నిర్మాణాన్ని కూల్చివేస్తున్న సంగతి తెలిసిందే మీకు కూడా. సో దీనికి సంబంధించి ఇరిగేషన్ నుంచి ఏమన్నా నోటీసులు అందుకున్నారా?
ఇప్పుడు HYDRA వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి చెరువు కూడా ప్రతి దగ్గర కూడా కొన్ని రూల్స్ ఉన్నాయండి. ఆ దాని రూల్కు వ్యతిరేకంగా ఎవరైనా ఉంటే ఇమ్మీడియట్గా పోయి నోటీస్ ఇచ్చి పది రోజులు కూల్చేస్తారు. మాకు కూడా నోటీస్ వాళ్ళకు అక్కడ ఇంకా ఏవైతే చాలా రోజు పేపర్లో ప్రెస్లలో వస్తున్నాయి, అక్కడ అజీర్ణాలు కానీ అక్కడ చాలా ఇంకా ఇల్లీగల్గా కట్టిరని చెప్పి అంటున్నారు. మరి వాళ్ళు నోటీసులు ఇచ్చి ఎవరైనా కూల్స్తున్నారు, పదిహేను రోజుల ముందే ఇస్తూ కూల్స్తున్నారు. అట్లాంటిది నోటీసు మా నాకు తెలుసు, నేను తప్పుగా లేనని నాకు తెలుసు అది. ఎందుకంటే రింగ్ రోడ్డు మీద పోతుంటే కనిపిస్తుంది అందరికీ, అది చెరువులా ఉన్నదని తప్పు కట్టిన అనుకుంటారేమో కానీ అది తప్పుగా లేదు. అది రూ రూల్కి ఎట్లయితే కట్టాలో ఆ రూల్ ప్రకారమే అక్కడ బిల్డింగ్ కట్టి ఉన్నది. అది
అంటే స్పష్టంగా చూస్తే పైనుంచి కావచ్చు, మీరు ఇందాక అవుటర్ రింగ్ రోడ్లు వెళ్తున్నట్టు చూస్తే నీళ్ళల్లో బిల్డింగ్ ఉన్నట్టుగా కనబడుతుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే అది నీళ్ళు మీ భవనాన్ని ఆనుకునే వచ్చేటువంటి జలాలన్నీ కూడా మీ భవనాన్ని ఆనుకుని ఉంటాయి. సో దానికి ఏం చెప్తారు?
మా భవనానికి ఆనుకోలేదు, అదే చెప్తున్నా నేను. అది దూరంకి వెళ్ళి చూస్తే ఆ నీళ్ళన్నీ భవనంలో ఆ వాటర్లో ఇల్లు ఉంది అనుకుంటున్నారు, కానీ దగ్గర పోయి చూస్తే చాలా దూరం ఉంటుంది. వాటర్కు ఆ ఇల్లుకు చాలా దూరం ఉంటుంది. ఆ వాటర్కు ఆ ఇల్లు కట్టినది ఏదైతే ఉన్నదో రూల్ ప్రకారం కట్టుకున్నాం మేము. ఆ ఎవరైతే వాళ్ళు చెప్పిరో దీనికి వర్తించదు అన్నప్పుడే అది అట్లా కట్టినాము. ఒకవేళ వర్తిస్తుంది, ఇది నిజంగా తప్పు కట్టిరంటే అది పట్టా ల్యాండ్ అండి, ఇమ్మీడియట్ తీసి పడేస్తాం. ఏముంది దాంతో, మేము ఆడ పోయి ఉండేది ఉందా ఏమన్నా గిట్ట ఏదో పదిహేను రోజులు వారం రోజులు సరే అక్కడ మా పంటలు పండిస్తున్నాం కాబట్టి కూరగాయలు అక్కడ ఉన్నాయి, మరి అక్కడ ఆవులను పెంచినాము, అక్కడ వరి పంట వేసినాము, మామిడి తోట ఉన్నది, అవన్నీ అప్పుడు పోయినప్పుడు తప్పు అంటే తీసేస్తాం. ఏముంది దాంట్లో, అది మాకు పెద్ద అవసరం లేదు. అది
ప్రభుత్వం కూడా చెప్తుంది నిబంధనలకు విరుద్ధంగా ఉంటే అధికార పార్టీ నేతలైనా కూడా కూల్చవచ్చు అని స్వయంగా ముఖ్యమంత్రి కూడా చెప్పడం జరిగింది. సో దీన్ని ఎలా చూడొచ్చు? సో ఎలా రాజకీయంగా చూడొచ్చా, లేదంటే విమర్శలు వస్తున్నాయనే చూడొచ్చా?
ముఖ్యమంత్రి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నదో మేము దానికి కట్టుబడి ఉన్నాము, తప్పకుండా సహకరిస్తాము. నేను ముఖ్యమంత్రి గారు మొన్న రెండు రోజుల కింద ప్రోగ్రాం అయింది, అక్కడ స్పీచ్లో ముఖ్యమంత్రి గారు క్లియర్ చెప్పినారు, ఎవరైనా సరే ఎంతటోళ్ళైనా సరే ఎవరైనా సరే తీసేస్తామని చెప్పినారు. నేను కూడా దానికి తప్పకుండా ముఖ్యమంత్రి గారు చెప్పిన దానికి నేను సహకరించడానికి సిద్ధంగా ఉన్నాము. గతంలో ఇంకొక మంత్రి గారు కూడా ఒక ఒక ఇటుకే ఉంటే కూడా కూల్ చేసుకోవచ్చు అని చెప్పినారు. నాది కూడా ఒక ఇటుకే మందం ఒక రూల్కి వ్యతిరేకంగా ఉంటే కూల్ చేయొచ్చు.